Hi friends, welcome to Sravanthi Muchatlu. మీ అందరికీ ఊకే షూటింగ్ కాడ ముచ్చట అటు ఇటు చెప్తాను కదా, ఈరోజు ఒక స్పెషల్ వంట నేను చేస్తానా. ఆ వంట ఏందో మీరు చూడుర్రి. ఏం వంట ఏందని అనుకుంటురా, ఆ వంట ఏందనేది చూపిస్తా రాండ్రి. ట్వింగ్ చికెన్, చికెన్తోని కూర చేస్తానా. ఎట్లా చేస్తా, నా స్టైల్ ఏంటనేది నీకు వీడియో పెడతానా చూడుర్రి. మీరు ఎట్లా చేస్తారు అనేది కూడా కామెంట్ పెట్టుర్రి, ఓకేనా? ఇప్పుడు ఏం చేస్తాను అనుకుంటారా, ఇప్పుడు మీకోసం బగారెత్తానా. నేను నా స్టైల్లో బగారెత్తా, మీరు ఎట్లా ఎత్తారు అనేది కూడా నాకు కింద కామెంట్ పెట్టండి, తెలుస్తుంది. రాండి. ఇక ముందుగా దానికోసం అయితే కొంచెం నూనె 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 ఇష్టం ఉన్న నూనె వేసుకోవచ్చు. ఇక వాటి కోసం ఇక మసాలాలు మసాలాలు పుదీనా పుదీనా కొత్తిమీర, అల్లం, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి పెట్టుకున్నా.
ఉల్లిగడ్డ పచ్చి.
ఇక నేను చేసేది అయితే ఇట్లా. ఇగో బగార కోసం ఇవి సాజీరా, ఒక రెండు ఇలాచి, గిది పువ్వు, ఆకు, ఇవన్నీ ఎత్తనే ఉంటా. చిటపట అంటుంది బగారాకు అంతే. ఇక గోలినాక పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఇంకో ఇట్లా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం పుదీనా. నేనైతే ఇట్లనే చేస్తా, మీరు ఎట్లా చేస్తారు? ఇవి మొత్తం ఫ్రై చేయాలి మంచిగా. ఫ్రై చేసి ఇలా అల్లం, ధనియాల పొడి, వాటర్ పోసుకొని మసిలిన తర్వాత రైస్ వేసుకోవాలి, బాగా అవుతుంది. వాటర్ మీరు కొలత రైస్ని బట్టి కొలత మెజర్మెంట్ పెట్టుకొని అన్నం వండుకోవాలి. ఇగో నేను బియ్యం నానబెట్టుకున్నా, నా లెక్క ప్రకారం నేను నానబెట్టుకున్నా, మీ లెక్క ప్రకారం మీరు నానబెట్టుకోర్రి. ఇవి మంచిగా ఫ్రై అయినాక కొలత ఎసరు ఎంత అనేది పోసుకొని చేసుకోండి, మంచిగా ఉంటాయి.
ఏంది మమ్మీ అంత ఇల్లంతా కూటి చేసినావు?
కొంచెం ఘాటొస్తుంది ఇంకా గా గాయంత ఘాటు పోసుకోరా. ఇట్లా ఫ్రై కావాలి ఇవి మంచిగా. ఫ్రై అయిన తర్వాత ఏమి వేస్తారు ఏంటి అనేది కూడా చూపిస్తా, మంచిగా ఉంటుంది. కట్టడానికి ఇలా గోలిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్, కొంచెం లిటిల్ బిట్ ధనియాల పొడి, మచ్చి ఈ గ్లాస్తో నాలుగు పోయమంటుంది. నేనేమనుకుంటా అంటే నేను దీంతో నానబోసిన కాబట్టి దీంతోనే నీళ్ళు పోస్తాను. ఇలా ఇగో ఈ గిన్నె కొలతతో బియ్యం పెట్టుకున్నా, ఈ గిన్నె కొలతతో నీళ్ళు పోసుకున్నా. ఈ మంచిగా ఎసరు అనేది మంచిగా మసలాలి.
చూద్దాం పారు ఒకసారి.
ఇంకా అయ్యో సాల్ట్ అన్నానికి ఎంత కావాలన్నా అంత వేసుకోరి, వేసుకొని కలుపుకోరి. ఈ ఎసరు మసలే అంతలా మనం చికెన్ కూర ఫ్రై చేసుకుందాం. అది ఎట్లా అంటే ఈ పక్క పొంటే స్టవ్ పెట్టుకోవాలి. పక్క పొంటి గిన్నెలు పెట్టి ఇగో దీనికి ఎంత అయ్యింది అనేది దాన్ని కూడా చెప్తా. ఇలా కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకుందాం. ఈ నీళ్ళలోనే మంచిగా మసులుతుంది చికెన్కి. ఇగో గంజు పెట్టిన ఆయిల్ వేసుకోవాలి.
ఉమ్.
ఇక కొంతమంది ఎక్కువ పోసుకుంటారు, కొంతమంది తక్కువ పోసుకుంటారు. నేనైతే నా లెక్క ప్రకారం పోసుకుంటాను. నేను తీసుకున్న చికెన్కి అయితే ఈ ఆయిల్ పోసుకున్నా. మంచిగా ఆయిల్ ఆయిల్ ఫ్రై కావాలి. అట్లనే ఇగో ఓ దిక్కేమో మసులుతుంది, ఓ దిక్కేమో ఇది. ఇంకా రెండు లవంగాలు, ఇందులోనే ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం పేస్ట్. నేనైతే కొంచెం కర్రీలు ఎత్తా, కొంచెం పేస్ట్ ఏమో కూర అంతా ఉడికినాక ఎత్తా. ఇవి మంచిగా ఫ్రై కానియాలి. మీకు గంట మర్చిపోయినుల్లా, గంటతో కలబెట్టుడు. దీని మీద మూత మర్చిపోయినా. ఈ ఉల్లిగడ్డ ఇవన్నీ మంచిగా ఫ్రై కావాలి చికెన్లో. ఫ్రై అయినాక ఇందులో ఏమేమి వేస్తా ఏందనేది కూడా చెప్తా. ఉదికైతే ఇగో బగారా కేసరి మసులుతుంది. ఈ బగారా కేసరి మసిలినాక మా చిన్నికి ఒకటే దగ్గత్తుంది. బగారా కేసరి మసిలినాక మంచిగా ఈ ఉల్లిగడ్డ పచ్చివాసన పోయేదాకా ఈ ఉల్లిగడ్డ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. మంచిగా ఫ్రై అయినాక మనం చికెన్ ఉంది ఇక్కడ, ఇగో చికెన్, ఈ చికెన్ని అన్నీ వేసుకొని కర్రీ చేసుకోవాలి. నేను రెండు పుదీనాకులు తీసుకున్నా, ఇవి కూడా వేస్తున్నా. మంచిగా ఫ్రై అయినాక ఉల్లిగడ్డ దీంట్లో దీంట్లో ఎంత ఇంత అల్లం అల్లం పసుపు ఇవి వేసి కలుపుకోవాలి. ఇవి మంచిగా మిక్స్ అయిన తర్వాత మనం మిక్స్ అయిన తర్వాత అల్లం పసుపు వేసి మిక్స్ చేసిన తర్వాత మనం కడుక్కున్న చికెన్ ఉందిగా, ఈ చికెన్ వేసుకోవాలి.
ఇప్పుడు మమ్మీ ఫ్రై చేయబోతుంది.
ఫ్రై అయితే ఫ్రై, సూప్ అయితే సూప్. నేనైతే ఫ్రై చేస్తా, మీరు ఎట్లా చేస్తారు అనేది కూడా నాకు చెప్పుర్రి.
కలిపే చూద్దాం పారు. చూడుర్రి. Yeah yeah yummy yummy chicken. So మా మమ్మీ రియాక్షన్స్ చూడుర్రి.
మా చిన్న అయితే ఎప్పుడైతే తిందామా అని చూస్తాను చికెను.
ఫస్ట్ అయితే అన్నం కానీ మమ్మీ.
మర్చిపోయినా, అన్నం అన్నోళ్ళు గుర్తుకొచ్చింది. ఇగో ఆల్రెడీ ఎసరు మసిలింది. మనం కడిగి పెట్టుకున్న బియ్యం ఉన్నాయిగా,
ఇంగో చూడండి, క్లీన్ చేస్తుంది రోయ్.
ఈ బియ్యంని ఇగో
అది తీసుకొని వేసుకోవాలి మెల్లిగా.
మరుగుతాను ఎసర్లు వేసుకోవాలి. అందరూ షాక్ అవుతారు కావచ్చు కదా, ఏంది వీళ్ళ వంట రూమ్ వేరే లెక్క ఉంది, ఇక్కడ వంట రూమ్ వేరే లెక్క ఉంది అని అనుకుంటారా? ఈ వంట రూమ్ ఏంటి ఎక్కడ అనేది మీకు లాస్ట్కి రివీల్ చేస్తా. ఇప్పుడైతే వంట చూడుర్రి. ఇది మీరు ఆల్రెడీ వేసుకుంటారు, అందరికీ తెలుసు, కానీ నేను నేను వేసేది కూడా మీకు తెలవాలి కదా, అందుకే నా స్టైల్లో నేను చేస్తాను. మంచిగా ఇగో ఎసరు వేసిన తర్వాత అన్నం మంచిగా ఉడకనియాలి, కొంచెం మూత పెట్టుకోవాలి, కొంచెం అన్నం ఉడుకుతుంది. అంతలో మనకు చికెన్ అవుతుంది. ఇదిగోండి.
ఇది ఇట్లా అయిన తర్వాత దీని మీద కొంచెం చెప్తా. ఈ మూత దీని మీద పెట్టిన అది కొంచెం చికెన్ అనేది కొంచెం మంచిగా ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత అందులో ఏం ఇక మిగతా అన్నీ మీకు చూపిస్తా ఎట్లా మీరు కూడా చేసుకోర్రి. నేనైతే గిట్లనే చేస్తా మా ఇంట్లో. చూసిరా, ఇలా బగారా అలా చికెన్ ఫ్రై. ఈరోజు నేను ఖాళీగా ఇంటి దగ్గర ఉన్నా ఇంటి దగ్గర ఉన్నా కాబట్టి చికెన్ బగారా ఫ్రై చేసుకొని తింటున్నా. ఏంది ఈ వంట రూమ్ ఏంది కొత్తగా కనిపిస్తుంది, మా ఇల్లు లెక్క లేదు కదా. నేను ఎవరింటికి వచ్చినా ఏందనేది లాస్ట్కి రివీల్ చేస్తా.
చూసిరా చికెన్ అవుతుంది.
మా చిన్ని ఎప్పుడెప్పుడైతే ఎప్పుడెప్పుడు తిందామా అని చూస్తుంది. ఇలా ఆల్రెడీ ఉప్పు ఉప్పు కారం ఏమీ లేదు, ఇప్పుడు వేస్తా ఉప్పు కారం.
చూసేద్దాం.
చికెన్కి సరిపడ ఉప్పు వేసుకోవాలి. అది పీస్లకు పడుతుంది.
కలుపుతాను దూర్రా.
ఫ్రై కావాలి. కారం
ఒక స్పూన్.
ఇగో స్పూన్ ఎత్తాను.
ఇక కలిపేటప్పుడు చూద్దాం మనం. చూడండి ఎట్లా కలుపుతాను. ఇక మా మమ్మీని చూద్దాం.
స్పైసీనెస్ మీ ఇష్టం, మీకు ఎంత కారం కావాలంటే అంత వేసుకోరు. నేను తినేదైతే ఈ రేంజ్, నేనైతే ఇట్లా తింటాముల్లా.
మా కారం బాగా స్పైసీ ఉంటుంది.
మరి అంత స్పైసీగా తినుల్లా, నేను నార్మల్ స్పైసీగా తింటాం.
మూత పెట్టేస్తున్నాం, కొంచెం ఫ్రై కానివ్వండి.
ఫ్రై కావాలి. ఇగో బగారా రైస్ ఆల్రెడీ ఇగో దగ్గరికి అయింది అన్నం. బగారా ఆల్రెడీ దగ్గర పడ్డది. ఇందులో కొంచెం ఇది కొత్తిమీర. ఇక దీన్ని దగ్గరికి మూత పెడితే ఇదే రైస్ అయిపోద్ది. చికెన్ మంచిగా ఫ్రై అవుతుంది. బగారా ఆల్రెడీ కంప్లీట్ కావడానికి వచ్చింది. దీంట్లో కొంచెం గ్రేవీ లాగా వేసుకోవాలి, అది చూపిస్తా. అది మంచిగా ఫ్రై కావాలి. ఇగో చికెన్ చూడుర్రి, మంచిగా ఫ్రై అయినట్టు ఆయిల్ తేలింది మీద.
ఇట్లా అయిన తర్వాత
అందులో ఏం వేస్తుందో చూడండి కొంచెం.
ఏం ఎత్తా అనేది చెప్తా. లాస్ట్ వన్ నేను ముందు గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ని ఇప్పుడు ఈ చికెన్ కర్రీలో ఎత్తాను. ఇట్లా ఎత్తే ఏమవుతుంది అంటే కూర మంచి గ్రేవీ వస్తుంది, గ్రేవీ వచ్చి టేస్ట్ ఉంటుంది. కూర వాటర్ వాటర్ లేకుండా మంచిగా చూడరు ఇగో ఎట్లుందో, చిక్క గ్రేవీ వచ్చేసింది.
కమ్మ కమ్మని గ్రేవీ
చూసిరా, ఇది కొంచెం ఇంకా కొంచెం దగ్గరకు కావాలి. దగ్గరికి అయిన తర్వాత ఇది కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇగో చూడుర్రి, బగారా బగారా వచ్చేసి రెడీ. టంటడాయిన్. కొంచెం ఉంది, కొంచెం కొంచెం ఉమ్మగిల్లాలి.
రెడీ.
ఇది అయిపోయింది. ఇది ఫ్రై చేస్తున్నా కదా, ఇది ఫ్రై అయినాక చూపిస్తా. చూసిరా, మంచిగా గ్రేవీ లెక్క పైకి తేలింది, ఆయిల్ అంతా పైకి వచ్చింది, కూర ఉడికినట్టే.
ఒకసారి చూద్దాం మనం. ఓకే,
ఇంకా పీస్ ఉడకాలంటే కొంచెం
టైం పట్టుద్ది.
టైం, కొంచెం వాటర్ యాడ్ చేద్దాం. ఈ వాటర్కి దీనికి మంచిగా దగ్గరికి అవుతుంది. కొంచెం ఉడకాలి. అన్నం కంప్లీట్ అయిపోయింది. చింగ్ చింగ్ బగారా రైస్ కంప్లీట్. అన్నం అయిపోయింది. ఈ చికెన్ ఫ్రై అయితే కర్రీ కూడా అయిపోయినట్టే. ఎట్లయిందంటే మళ్ళీ ఫైనల్ టచ్ చూద్దురు.
చూసేద్దాం
చూసిరా, చికెన్ మంచిగా దగ్గరికి అయింది ఇట్లా. ఇగో
చూద్దాం ఒకసారి మనం.
చూసిరుగా,
ఇలా డుంగ్ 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 అని ఉడుకుతుంది.
మంచి ఇట్లా దగ్గరికి అయింది. దీంట్లో ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర,
కొత్తిమీర చూసేయర్రి.
కొంచెం సాల్ట్ తక్కువ అనిపిస్తుంది, పించ్
టేస్ట్ చేయొద్దు మనం.
చాలు. స్మెల్తోనే తెలిసిపోతుంది కదా.
అందరు బయటికి వెళ్ళింది, నువ్వు ఇస్తే.
పీస్ ఉడికిందా లేదా ఒకసారి ఇట్లా చూద్దాం.
ఓ ప్రయోగం చేస్తాను చూడు, బాగా ఉడికింది.
మంచిగా ఉడికింది. ఒక్క పది నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేద్దాం. మంచిగా చికెన్ అయితే రెడీ అయింది. ఇలా నాకు ఈ వాసనకి ఆకలి అవుతుంది. చిన్న చిన్న ఏందే తిందామా చికెన్?
నాకు వేసిస్తుంది.
మా చిన్ని కట బీభత్సంగా ఆకలి అవుతుందట. చికెన్ అయితే మంచి స్మెల్ వస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు మా అమ్మ అనేది కదా, ఇప్పుడు తిన్నాక అందరిని అడుగుదాం ఎట్లుందో. సూపర్ అన్నారు అనుకో, ఓకే. మంచి లేదు అన్నారు అనుకో, ఏడుస్తున్నాను.
ఇగో
నాకైతే నాకైతే ఎట్లా వండినా నచ్చుతుంది.
కదా, మీరు కూడా మీ స్టైల్ ఏందో కామెంట్ పెట్టుర్రి ఎట్లా చేస్తారు అనేది. నా స్టైల్ అయితే ఇది. మంచిగా బగారా ఉండు చికెన్ కర్రీ రెడీ అయింది. ఇక తినుడే. ఇంతకు నేను ఎక్కడికి వచ్చినా అనేది మర్చిపోయిందా, చెప్తా అది కూడా. చికెన్ కర్రీ బగారా రెండు రెడీ అయినాయి. మా వాళ్ళు టేస్ట్ చూస్తారు, టేస్ట్ ఎట్లుందనేది మీకు చెప్తారు. ఓకేనా, రాండ్రి. ఎట్లుంది? సూపరా?
అయిపోయింది. వేసుకున్నది
సూపర్.
ఓకే అను, ఇట్లాను చిన్న. ఓకే అను
సూపర్
సూపర్.
చిన్న చిన్న సూపర్.
సూపర్
గిట్టు ఓకే ఓకే.
సూపర్ సూపర్ సూపర్.
అంటే
లంగా పట్టాడు.
చికెన్ అయింది, మేము తింటాను. ఏమన్నా ఉందా కర్రీయా? సూపర్ ఉంది. చూసిరా బిర్యానీ, ఆనియన్. చిన్న చిన్న కర్రీ ఎట్లుంది?
సూపర్
సూపర్ ఉందా? చిట్టి చిక్ చిక్ ఎట్లుంది? చికెన్ బాగుందా? చూపడని చెప్పు.
సూపర్.
చూపడే
డన్ డన్.
చూపరా? ఓకే. సుశీరా, మా చిట్టమ్మ కూడా సూపర్ ఉందని చెప్తుంది. సూపరా? మళ్ళీ చెప్పు.
సూపర్
సూపరా? ఎట్లుంది?
గిటు మళ్ళీ చూపెట్టు చూపెట్టు, ఇగో గిటు గిటు సూపర్.
సూపరా?
సూపర్.
ఇది ఇది యూట్యూబ్లో పడ్డది అయితే.
ఎట్లుంది నాన్న? సూపరా?
మీ వాళ్ళు అందరు చూడాలి ఇక.
మామయ్య కర్రీ ఎట్లుంది? సూపర్ ఉందా? అగ్గో మా శివానక్క కూడా తింటుంది. ఎట్లుంది?
సూపర్ ఉంది.
అబ్బా, మా అత్తమ్మని ఎస్కేప్ అయింది. ముందే నేను చెప్తా చెప్తా అనుకున్న ముచ్చట ఏంటంటే, నేను మా పెద్ద మామయ్య వాళ్ళ ఇంటికి వచ్చి అందరం తింటాను. కర్రీ అయితే సూపర్ ఉంది. మీరు కూడా వేసుకొని తినుర్రి.
నానమ్మ చిన్న నానమ్మ చిన్న నానమ్మ చిన్న.
ఎట్లుందనేది కామెంట్ పెట్టుర్రి. అత్తమ్మ కూర ఎట్లుంది?
మంచిగా ఉంది.
సూపర్ ఉందా? అందరు సూపర్ ఉంది అంటారు. నాకైతే బాగా నచ్చింది. కొంచెం కారం పడుతుంది కానీ మా వాళ్ళు తక్కువ తింటారు కదా. మా మామయ్య ముక్కు చీస్తాడు ఆల్రెడీ. చూసిరు కదా, నేనైతే బగారును చికెన్ ఎట్లా వండినో మీరు కూడా గట్టినే వేసుకొని తినుర్రి, సూపర్ ఉంటుంది. బాయ్.